నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే మా.
అక్క, సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశించడం ప్రతి ఏటా కూడా ఇదే. ఆబ్వియస్ గా ఆయన కరెక్ట్ గా ఒకే డైరెక్షన్ లో తిరుగుతూ ఉంటారు కాబట్టి August 16th are 17th సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. తన స్వక్షేత్రంలోకి ప్రవేశించేటటువంటి సమయం. నెల రోజుల పాటు అక్కడే ఉంటారు కాబట్టి, ఆయన సొంతింట్లో ఆయన ఉంటారు కాబట్టి ఎటువంటి రెమెడీస్ ని మనం చేసుకుంటే ఖచ్చితంగా, అంటే ఆయన కంఫర్టబుల్ గా ఉన్నారు కదా, మరి ఎటువంటి రెమెడీస్ ని చేసుకుంటే మన సమస్యలు త్వరగా సాల్వ్ అవుతాయంటే ఏం చెప్తారు అక్క?
మనం చెప్పుకున్న పోర్టల్ కూడా ఇలాంటిదే పద్మిని. అంటే మనం ఆగస్ట్ 8th నుంచి 12th వరకు ఈ పోర్టల్ బాగుంటుంది అని చెప్పేది కూడా ఎందుకు అని అంటే, ఈ 16th నుంచి కరెక్ట్గా మనకి 1 మంత్ కూడా సన్ లియోలో ఉంటారు కాబట్టి, అంటే సింహరాశిలో ఉంటారు సూర్యుడు కాబట్టి, ఆ పోర్టల్ గురించి కూడా ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పేది అందుకే అన్నమాట.
ఇంకా
అప్పుడు తీసుకున్నవన్నీ కూడా, అప్పుడు చెప్పినవన్నీ కూడా మన ఫైల్స్ అన్ని కూడా ఆయన చూస్తూ ఉంటారు అన్నమాట. ప్లానెట్స్ అన్నిటికీ కూడా మెయిన్ ప్లానెట్ వచ్చేసి సన్ కాబట్టి, సూర్యుడు కాబట్టి ఆయన కంఫర్ట్ గా ఉంటే మిగతా అందరినీ కూడా కంఫర్ట్ చేయగలిగిన సత్తా ఆయనకు ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ గా మనకి సన్ కంఫర్ట్ ఉంటే కనుక మూన్ కూడా కంఫర్ట్ అవుతాడు అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎవరికో జాతకంలో మరీ అసలు సన్ బాగుండి కూడా మూన్ బాగుండకపోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఆరోగ్యపరంగా సన్ బాగాలేదన్నప్పుడే మూన్ పరంగా మానసికంగా ఇబ్బందులు ఉండవు.
మానసికంగా కూడా
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి, మనం ఆయన మంచి టైం మంచి పొజిషన్ లో ఉన్నాడు కాబట్టి ఆయన కెరీర్ పరంగా మంచి చేస్తాడు. సన్ కావాల్సిందే.
కావాల్సిందే అది ఇప్పుడు కదా.
మీరు సన్ వల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో చూద్దాం. కెరియర్ పరంగా సన్ బాగుంటే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యపరంగా సన్ బాగుంటే చాలా మంచిది. అట్లాగే మీరు ఎవరికన్నా హెల్ప్ చేయాలి అని అనుకుంటే సన్ ద్వారా చేయగలుగుతారు. అంటే హెల్ప్ చేయాలంటే ఆ పొజిషన్లో మీరు ఉండాలి, అవునా కదా?
Correct correct.
అట్లాగే మీకు మంచి ఫ్రెండ్స్ ఉండాలి మీ చుట్టూరా, అంటే సన్ బాగుండి ఉండాలి ఖచ్చితంగా. ఇలా మనం గవర్నమెంట్ ఆఫీసుల్లో ఫాదర్ రిలేటెడ్ ఏమైనా ఫాదర్కి బాగుండాలి హెల్త్ అని అంటే కూడా సన్ బాగుండాలి.
Father related.
అంటే గవర్నమెంట్ ఆఫీసుల్లో మీకు మంచి జరగాలి అని అనుకుంటే గనక సన్ బాగుండి ఉండాలి. కాబట్టి ఈసారి ఈ 1 మంత్ మీకు గవర్నమెంట్ ఆఫీసుల్లో పనులు అవ్వాలన్నా, లేదు అంటే గనక కొంతమందికి జాబ్స్ కోసం చూస్తూ ఉంటారు. అంటే ఫాదర్ రిటైర్ అయిన తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత కొడుకుకి కూతురుకు రావాలి, లేదా వైఫ్కి రావాలి, ఆయన తదనంతరం అని చూస్తుంటారు. ఇది మంచి పీరియడ్ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజున ఈ పీరియడ్స్లో మీరు బాగా ట్రై చేసి నేను చెప్పే రెమెడీస్ కనుక మీరు ఫాలో అవుతే తప్పకుండా జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు జాబ్ కోసమే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని కాల్స్ వస్తున్నాయి అంటే చెప్పలేము. అది రెసెషన్ చాలా ఉంది, లే ఆఫ్లు అయితే ఇట్లా ఏదో ఎలా తీసి పాడేస్తున్నారు మా కంపెనీస్ కి. మరి కొంచెం కూడా జాలి దయ అనేది ఏం లేదేమో కదా.
ఉండదు Love your work, not your company.
crazy. <laughs> ఓ ఇప్పుడు అలా ఉండాలా
అంతే, ఎప్పుడూ అలానే ఉండాలి. నీ పనిని మాత్రమే నువ్వు ప్రేమించాలి, కంపెనీ కోసం కాదు. నేను లేకపోతే కంపెనీ ఏమైపోతుందో అని ఇప్పుడు కూడా ఆలోచించకూడదు. ఆ ఆలోచన అసలు తెచ్చుకోకండి. మిమ్మల్ని ఎవరైనా గుర్తించి మాకు ఇక్కడ మీరు చాలా కంఫర్ట్ ఉంటారండి, మా దగ్గరికి వచ్చేసేయండి అని అనుకుంటే కనుక అన్ని బాగుంటే తప్పకుండా మీరు వెళ్ళాలి. అలానే మోరల్ వాల్యూస్ మర్చిపోమని నేను అనడం లేదు, మిమ్మల్ని మీరు మర్చిపోకండి అని అంటున్నా.
అనట్లేదు. యా
ఓకే, కాబట్టి తప్పకుండా ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరినన్నా మీ సహాయం మాకు కావాలి, మీ సేవలు ఇక్కడ ఇంకెక్కువగా గుర్తించబడతాయి అంటే తప్పకుండా మనం అక్కడ అడుగు వేయడం అనేది తప్పనిసరి పరిస్థితుల్లో మనం చూడాలి.
రైట్.
ఇక్కడ మనం చేయాల్సింది అట్లా జాబ్స్ కోసం ఏం చెయ్యాలి అని అంటే సింపుల్ గా చెప్తాను నేను. తప్పకుండా సూర్యుడికి ఎర్ర పువ్వులు, కుంకుమ, కొంచెం బెల్లము వేసి, కాపర్ చెంబులు, రాగి చెంబులు ఈ మూడు వేసి తప్పకుండా అర్ఘ్యం ఇవ్వండి. ఈసారి మీరు ఏం చేస్తారు అంటే అలాగే మూన్కి కూడా అర్ఘ్యం ఇవ్వండి రాత్రిపూట.
రాత్రి
మూన్ రైజ్ ఎప్పుడుందో చూసుకొని కాళ్ళు చేతులు కడిగేసేసుకుని, వీలుంటే అప్పటిదాకా తింటాం కాబట్టి ఆ బట్టలు కూడా మార్చుకుని, లేదు అసలు స్నానం చేయడం అయితే ఇంకా మంచిది అసలు.
హ్యాపీ హైజీన్ గా కూడా
తప్పకుండా మీరు మూన్కి కూడా అర్ఘ్యం ఇవ్వండి. ఎప్పుడైతే ఈ రెండు పనులు చేస్తామో వీళ్ళిద్దరూ రక్షిస్తే చాలు, ముందున్న పనులన్నీ చక్కగా వెళ్ళిపోతాయి అన్నమాట.
యా, ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్స్ కదా, అవసరం మనకి.
అట్లాగే మీరు ఏం చేస్తారు అని అంటే గనక ఒక ఏదైనా మీకు ఇష్టమైన ఒక చెట్టును కొనుక్కోండి. మందార చెట్టు కావచ్చు, లేదు అంటే గనక ఎక్కువగా అయితే ఇక్కడ సన్ఫ్లవర్ గురించి చెప్పారు, పొద్దుతిరుగుడు పువ్వు సన్ఫ్లవర్ గురించి చెప్పారు. సన్ఫ్లవర్స్ ఎక్కడైతే మీకు ఊర్లలో ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే పంట వేస్తారో వాళ్ళ వాటరింగ్ లేకపోతే మందులు వేయడము ఏదో ఒకటి చేస్తారు కదా, వాటికి మీరు కంపోస్ట్ అనేది ఉంటుంది వాళ్ళ, అది ఇస్తే గనక చాలా బాగా కలిసి వస్తుంది, ఆరోగ్యం చాలా బాగా చేకూరుతుంది, పనులన్నీ ఈజీగా అవుతాయి అని చెప్పి ఉందన్నమాట రెమెడీ.
అవును అవును. అబ్బా
ఒకవేళ అలా కుదరలేదనుకోండి మీకు, మీరు ఏం చేస్తారు అని అంటే ఇంట్లో ఒక చెట్టుని తీసుకోండి, సన్ఫ్లవర్ అని కాకపోయినా ఏదైనా రోజ్ ప్లాంట్ ఒకటి కాకుండా మిగతా ఏమన్నా తీసుకోండి, లేదంటే తులసి చెట్టు.
కొత్తదిగా తీసుకుని దానికి వాటరింగ్ చేయండి, రోజు నీళ్లు పోయండి. చెప్పి మీకు ఏ పని కావాలో ఆ చెట్టుకు చెప్పండి. ఈ నెల రోజుల్లో మీకు ఆ పని ఖచ్చితంగా అవుతుంది.
Beautiful, beautiful.
ఓకేనా?
Right.
చిన్న ఈ రెండు రెమెడీస్ చాలా మంచిది. అలాగే మనం ఈ నెల రోజుల్లో మనం వచ్చే ఆదివారాలని మనం ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. ఆగస్ట్ 16th వెళ్తుంది అంటున్నావు కదా, ఆగస్ట్ 16th నుంచా sun in Leo.
August 16th నుంచే. Yeah.
So August 16th నుంచి మీరు 1 మంత్ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, కొన్ని గోధుమలు బయట ఎక్కడన్నా చెట్టు దగ్గర వేయడం.
ఓకే.
మీకు ఓపిక ఉంది అంటే ఎవ్రీ సండే మీకు ఆర్థికంగా మీరు బాగుంది మీకు అంటే గనక ఒక కిలో పావు గోధుమలు ఎన్ని సండేస్ వస్తే అన్ని సండేస్ మీరు గుళ్ళో దానం ఇవ్వడం చాలా మంచిది.
బ్యూటిఫుల్,
అలాగే భగవంతుడి దగ్గర కూడా గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టడం కూడా చాలా మంచిది. ఈ 4 పనులు చేయండి. ఈ నెలలో ఆయన ఇచ్చే కంఫర్ట్ అంతా మీ జీవితంలో మీరు అనుభవిస్తారు.
బ్యూటిఫుల్. అలా అనుభవించాలి, ఎందుకంటే ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు మన వాళ్ళు ఫేస్ చేయరు.
అవును.
ఉద్యోగం ఉంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇవి పనిచేస్తాయక.
అసలు సన్ బాగుంటే ఉద్యోగంలో ఎటువంటి ఉన్నా కూడా ఆయన అన్ని క్లియర్ చేసుకుంటూ వెళ్తారు.
ఫేమ్ కి కూడా ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ కదా. మా పేరు ప్రఖ్యాతలు చక్కగా లేవు అంటే రకరకాల అపవాదులు ఉన్నాయి, పోయాయి.
పోయాయి ఏమన్నా వాళ్ళు వీళ్ళ వల్ల ఏవేవో చెప్పారు, మా బంధువులే మమ్మల్ని తప్పుగా మాట్లాడుకుంటున్నారు, మేము అలా కాదు అసలు అని అనుకున్నప్పుడు కూడా అర్ఘ్యం ఇవ్వడం వల్ల క్లియర్ గా వాళ్ళకి కనిపిస్తుంది.
అప్పుడు గాసిప్స్.
ఎక్కడైతే సన్లైట్ ఉంటుందో క్లియర్ గా ఉంటుంది, అవునా కాదా?
అవును,
ఆ క్లారిటీ అనేది వాళ్ళకే వస్తుంది, వాళ్ళకే కనపడుతుంది. మళ్ళీ మీతో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క.